Hi friends, welcome to my channel crazy with me. So ఈరోజు నేను మన ఏపీలో ఆత్మకూరు సైడు అసలు పెళ్లి కూతుర్ని ఎలా చేస్తారు, నలుగు ఎలా పెడతారు అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అలాగే ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. సో మీరైతే మంచిగా చూసి ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పుడైతే ఇక్కడ ఏంటంటే నలుగు అయితే స్టార్ట్ అవుతుంది. సో చూడండి, ఫస్ట్ పెళ్ళి ఇల్లు కదా, సో మంచిగా కల్లాపు చల్లి ముగ్గులు అయితే వేసేసారు, మంచిగా పూల దండలు అవి అయితే వేసేసారు. చూడండి, నలుగు ముగ్గు పెట్టి పీటలు అయితే రెడీ చేశారు. చూడండి, పెళ్లి కూతురు అయితే రెడీ అయ్యి నలుగుకు రెడీగా వస్తుంది, ఒకసారి చూడండి. సో మీ స్టైల్లో మీ దగ్గర నలుగు ఎలా పెడతారు ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే మనం ఒక్కొక్కరు ఒక్కో ఏరియాలో ఉంటారు కదా, దట్టు ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా అయితే పెళ్ళి సంబంధించిన ప్రతి ఈవెంట్ అయితే చేస్తుంటారు. సో మన తెలంగాణలో ఒకలా ఉండిద్ది, ఏపీలో కొన్ని కొన్ని ప్లేస్లో ఒకలా ఉండిద్ది. సో ఇక్కడైతే ఎలా ఉండిద్దో చూడండి. చాలా దగ్గర తోడు పెళ్ళి కూతుర్ని మా I mean ఈ ఆత్మకూరు సైడ్ కాకుండా ఇటు ఒంగోలు సైడ్ అయితే ఏం చేస్తారంటే తోడు పెళ్ళి కొడుకుని కూర్చోబెడతారు. అంటే తమ్ముడు వరుస అవుతారు కదా, సో వాళ్ళని అయితే కూర్చోబెడతారు. బట్ ఇక్కడ ఆత్మకూరు సైడ్ ఏంటంటే వాళ్ళ చెల్లి వరుస అయిన అమ్మాయిని అయితే కూర్చోబెడతారనమాట. చూస్తున్నారు కదా, ఫస్ట్ అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత అమ్మాయి మొహానికి మొత్తం పసుపు పూస్తారు. మొహానికి, కాళ్ళకు, చేతులకైతే పసుపు నీట్గా పూస్తారు. తోడు పెళ్లి కూతురికి కూడా పూస్తారనమాట. తోడు పెళ్ళి తోడు పెళ్లి కూతురు చిన్న అమ్మాయి కదా, సో మొత్తం మొహం మొత్తం పూసుకుని జస్ట్ ఇక్కడ చంపల కింద అయితే గంధం అలా పూస్తారు. సో ఇలా పూసిన తర్వాత అమ్మాయికి ఆకు ఒక్క నలుగైతే I mean తాంబూలం టైపు ఇస్తారు. దాని తర్వాత ఒక్కొక్కళ్ళు వచ్చేసి లైక్ ఇద్దరిద్దరు పేరు ఉంటారు కదా జంటలు ఫ్యామిలీ వాళ్ళు వచ్చి అయితే నలుగు అయితే స్టార్ట్ చేస్తారు. చూడండి, ఇక్కడ నలుగు పెట్టేది మా పెద్దక్క, మా పెద్ద బావ అన్నమాట. సో నలుగు పెట్టేసి ఎవరైనా బట్టలు తీసుకొచ్చి ఉంటే బట్టలు అయితే ఇస్తారు అమ్మాయికి. సో ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు నలుగైతే పెడతారు. చూడండి ఒకసారి. అసలు తోడు పెళ్లి కూతుర్ని ఎందుకు కూర్చోబెడతారు, అసలు నలుగు ఎందుకు పెడతారో చాలా మందికి తెలియదు. సో ఇది వచ్చేసి ఒక తెలుగు సాంప్రదాయం అనమాట. దీంట్లో ఒక సైన్స్ పరంగా చూస్తే మనం ఆ నలుగు పెట్టే పసుపు గంధం ఉండిద్ది కదా, అది అనేది మన బాడీని కానీ మన మనసుని కానీ మంచిగా లైక్ ఎలాంటి అపోహలు ఎలాంటి మనస్పర్ధలు లేకుండా మంచిగా ఉండడానికి ఈ నలుగు పసుపు అనేది, ఇప్పుడు పసుపు అనేది క్రిములను తొలగిస్తుంది కదా నార్మల్గా. సో ఆ విధంగా మనసులో ఉండే ఎలాంటి భయాలను కానీ, ఆడపిల్లకు పెళ్ళి అంటే ఎక్కడి నుంచో ఒక మన పుట్టిన నుంచి అత్తారింటికి వెళ్ళి అక్కడ ఉండాలి, అక్కడ వాళ్ళతో కలిసిపోవాలి అలా ఉండిద్ది. సో అలాంటి భయం అయితే ఖచ్చితంగా ఉండిద్ది, అక్కడ ఎలా ఉంటారు మనుషులు ఏంటి అని. కానీ ఇలాంటి అపోహలన్నీ తొలగిపోవడానికి ఈ నలుగు అయితే పెడతారు.
ఇంకోటి తోడు పెళ్లి కూతుర్ని ఎందుకు కూర్చోబెడతారు అంటే, మనం ఒక్కళ్ళం కూర్చుంటే బోర్ కొట్టిద్ది, దట్టు నలుగు పెట్టే వాళ్ళకు సరదా అయితే ఉండదు కదా. అదే ఇప్పుడు పెద్దమ్మ ఇప్పుడు పెళ్లి కూతుర్నికి లైక్ ఎక్కువ ఆట పట్టించడం కుదరదు కదా. అదే వాళ్ళ చెల్లెలు అనుకో చిన్నమ్మాయి కదా, ఎక్కువ ఆట పట్టించడం అలాగైతే మంచిగా కుదిరిద్దని తోడు పెళ్లి కూతుర్ని అయితే కూర్చోబెడతారు. కానీ అంతకుముందు సాంప్రదాయాలలో తోడు పెళ్లి కూతుర్ని ఎందుకు కూర్చోబెడతారు అంటే, అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు ఇప్పుడైతే చిన్న పిల్లల్ని కూర్చోబెడుతున్నారు. అప్పుడైతే పెద్ద అంటే I mean పెళ్ళేసి వచ్చిన అమ్మాయిని అయితే కూర్చోబెట్టేవాళ్ళంట. ఇన్ కేస్ పెళ్లి కూతురికి ఏమై పెళ్ళి ఆగిపోయినా ఖచ్చితంగా తోడు పెళ్లి కూతురునిచ్చి పెళ్లి చేసేవారంట అప్పుడు. అది నేను విన్నది, నేనైతే చూడలేదు. బట్ కొన్ని కొన్ని విషయాలు విన్నప్పుడు నాకు ఇదైతే తెలిసిందనమాట. ఎందుకు తోడు పెళ్లి కూతుర్ని కానీ తోడు పెళ్లి కొడుకు అని ఎందుకైతే కూర్చోబెడతారంట. సో మీ సైడ్ మీ నీ ఒపీనియన్ మీకు తెలిసిందైతే నాకు కామెంట్ చేయండి. అంటే నలుగు ఎందుకు పెడతారు, తోడి తోడి కూ పెళ్లి కూతుర్ని కానీ పెళ్లి కొడుకు కానీ ఎందుకు కూర్చోబెడతారు అని మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది కదా, అదైతే నాకు అయితే కామెంట్ చేయండి. ఎందుకు నేను కూడా తెలుసుకుంటాను, అలాగే మన వీడియో చూసే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. అందరికీ అన్ని విషయాలు తెలియాలని రూల్ లేదు, తెలిసి ఉండకపోవచ్చు. సో మీరేంటంటే షేర్ చేయడం వల్ల ఓకే ఈవెంట్లు ఇలా జరుగుతాయి ఇలా అనేది తెలుస్తుంది అందరికీ. సో ఈ విధంగా అయితే పెళ్ళి నలుగు అయితే పెడుతున్నారు. దాని తర్వాత ఇక్కడ కూర్చున్నారు కదా పెళ్లి కూతురు, అమ్మ నాన్న తమ్ముడు అనమాట. సో వీళ్ళకేంటంటే వాళ్ళ పుట్టింటి వాళ్ళు బట్టలు పెడుతున్నారు. ఇక్కడ మా ఒంగోలు సైడ్ అయితే పెళ్లి కూతురి పెళ్లి కూతురు వాళ్ళ తల్లిదండ్రులకి ఇలా బట్టలు అయితే పెట్టారు అమ్మమ్మ వాళ్ళు. బట్ ఇక్కడ సైడ్ ఏంటంటే అమ్మమ్మ వాళ్ళు అంటే వాళ్ళ పెళ్లి కూతురు అమ్మ కానీ మామయ్య మేనమామలు ఉంటారు కదా, వాళ్ళైతే బట్టలు తీసుకొస్తారు. ముగ్గురికి ఫ్యామిలీలో ఎవరుంటే పెళ్లి కూతురు సహా అందరికీ అయితే బట్టలు తీసుకొచ్చి పెడతారనమాట. సో ఆ బట్టలు కట్టుకొని వస్తారు వాళ్ళ పేరెంట్స్ కానీ ఆ అమ్మాయి కానీ, అలాగ ఉండిద్ది. సో ఇలాగ ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీ ఇద్దరు ఉన్న వాళ్ళు ఇద్దరిద్దరు జంటలుగా నలుగు పెడతారు. లేదు ఒక్కళ్ళు వచ్చి ఉంటారు కదా పెళ్ళికి, వాళ్ళైతే ఒక్కొక్కళ్ళు అయితే నలుగు పెట్టేస్తారు. చూడండి నలుగు ఎలా పెడుతున్నారు ఏంటి అనేది. ఎంతైనా పెళ్ళి ఈవెంట్స్ చాలా సరదాగా ఉంటాయి కదా, అందరూ వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తారు బాగా. అంటే ప్రతి ఈవెంట్లో అందరూ పాల్గొని వాళ్ళ వంతుగా వాళ్ళు ప్రతిదీ చేయడం కానీ. చూడండి ఇంత ఇది మొత్తం పిల్ల బ్యాచ్ అనమాట. వాళ్ళ I mean మా అక్క వాళ్ళ సర్ మొత్తం తోడికోళ్ళ పిల్లలు వాళ్ళంతా ఈ బ్యాచ్ అనమాట. ఒక దండుపాలెం బ్యాచ్ అంతా అమ్మాయిలే అనమాట. వీళ్ళలో ఒక్క అబ్బాయి ఉన్నాడు. సో వాడికైతే కొంచెం ఎగ్జామ్స్ ఏదో ఉండి వాడైతే రాలేకపోయాడు. సో మిగతా మొత్తం ఇద్దరిద్దరే వేసి అందరికీ ఆడపిల్లలే. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో మా పిల్లలందరూ. పెద్దవాళ్ళందరూ నలుగు పెట్టడం అయిపోయిన తర్వాత వీళ్ళు ఫోటో స్టిల్స్ అయితే స్టార్ట్ చేశారు, ఫొటోస్ దిగడం. చూసేయండి.
వెనక ఉన్నారు కదా వాళ్ళు పేరెంట్స్, వీళ్ళు నలుగురు ఉన్నారు కదా వాళ్ళు మా అక్క వాళ్ళ తోడుకోవాలన్నమాట. నలుగురు లైన్గా నించున్నారు కదా, సో వాళ్ళ తోడుకోళ్ళు. సో ముందు నించున్న వాళ్ళందరూ వాళ్ళ పిల్లలు అన్నమాట. సో ఇక్కడ అమ్మాయికి పసుపు పూస్తుంది కదా, ఆ అమ్మాయి అన్నమాట మేకప్ ఆర్టిస్ట్ తనకి. సో ఈ విధంగా అయితే మేము ఎంతో గ్రాండ్గా అయితే నలుగు ప్రోగ్రామ్ అయితే చాలా అంటే చాలా బాగా చేసాము. సో చూడండి మా వాళ్ళందరూ పసుపు పూస్తున్నారు వాళ్ళ అక్కకి. ఇంకా చూస్తున్నారా వాళ్ళ మేనత్తనైతే పసుపులో ముంచి తేల్చేశారు వాళ్ళందరి కోడళ్ళు. సో ఈ విధంగా అయితే చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఎట్లయినా ఈవెంట్ అందరూ గోలగోలగా ఉంటేనే చాలా బాగుంది. చూడండి మొత్తం నలుగు అంతా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఒక ఐదుగురు పట్టే ఐదుగురు హారతి పళ్ళెం పట్టుకొని నలుగు అయితే is I mean ఏమంటే మంగళహారతి అయితే ఇస్తున్నారు. సో ఖచ్చితంగా ఈవెంట్ ఎండింగ్లో ఖచ్చితంగా అయితే ఇదైతే చేస్తారు, ఎందుకంటే దిష్టి తగిలి ఉంటుంది కదా అమ్మాయికి. సో అందుకని అయితే హారతి అయితే ఇస్తారు. హారతి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే ఆ అమ్మాయికి మంగళ స్నానం అయితే చేపిస్తాము. సో అది ఎలా చేశారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాము. Until then bye bye.